Hello all, welcome to Jyothi Thota Official. ఇవాళ నేను చెప్పబోయే కాన్సెప్ట్ oil అండి. కరెంట్లీ మార్కెట్లో వెరైటీ ఆఫ్ ఆయిల్స్ ఉన్నాయి, కుకింగ్ అవ్వచ్చు, హెయిర్ అవ్వచ్చు. బట్ నా సైడ్ వచ్చేసరికి నేనైతే గానుగ నూనె యూస్ చేస్తాము. మా ఎంటైర్ ఫ్యామిలీ అదే యూస్ చేస్తారు. Because దాంట్లో ఎటువంటి కల్తీ ఉండదని మేము నమ్ముతాము. అండ్ అక్కడ ఏంటంటే నేను ఇవాళ మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ పల్లి oil, నువ్వుల నూనె అండ్ సమ్ అదర్ ఆయిల్స్ అక్కడ వాళ్ళు తీస్తూ ఉన్నారు. సో ఆ టైంలో నేనేం చూసానంటే నువ్వుల నూనె వాళ్ళు ఆడిస్తూ ఉన్నారు. సో వేస్టేజ్ అంతా ఒకవైపు వెళ్తుంది అండ్ మనకి రావాల్సిన ప్యూర్ oil అంతా ఒక బాండీలోకి తీస్తూ ఉన్నారు. అక్కడ కోకోనట్ oil కూడా first quality and second quality and రెండు అమ్ముతున్నారండి. మొత్తం చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నట్లుగా పైన అక్కడ డెప్పలాగా ఉంది కదా, దాంట్లో అయితే నువ్వులు కానీ లేకపోతే పల్లి కానీ వేస్తూ ఉంటారు. అదేంటంటే కింద మనకి oil అనేది సెగ్రిగేట్ అవుతూ ఉంటుంది, వేస్టేజ్ అంతా ఒక పక్కకి వెళ్తూ ఉంటుంది, oil మాత్రం ఒక క్వాంటిటీలోకి ఫిల్టర్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ ఆంటీ గారు చూపిస్తారు ఇప్పుడు మనకి అసలు ఏమేమి టైప్ ఆఫ్ ఆయిల్స్ ఉంటాయి అనేది. గ్రౌండ్నట్ oil ఉంటుంది and coconut oil quality 1, quality 2 ఉంటుంది. గ్రౌండ్నట్ oil వచ్చేసరికి కేజీ ఏమో 300 పడుతుంది అండ్ కోకోనట్ oil వచ్చేసరికి ఏమో KG 400 first quality and second quality వచ్చేసరికి 300. ఇక్కడ చూసినట్లయితే మనకి ఒక గోతంలో వాళ్ళు oil ఏదైతే పట్టిన తర్వాత మనకి వేస్టేజ్ అంతా ఉంటుంది కదండి, ఇది వేస్టేజ్ అనమాట. మీరు కోకోనట్ కొబ్బరి చిప్పలు ఎవరైనా తీసుకొచ్చినా ఎండిపోయిన ఇక్కడ ఆడిస్తే వాళ్ళు ఆడిస్తారు అండ్ oil మీకు ఇస్తారు. వేస్టేజ్ కావాలన్నా మీరు తీసుకెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ చూసినట్లయితే నేను మీ అసలు ఇవాళ నువ్వుల నూనె వాళ్ళు ఎలా తీస్తున్నారు లైవ్లో అనేది నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. Because నేను వెళ్ళినప్పుడు వాళ్ళు oil తీస్తూ
దగ్గరికి వచ్చేయండి, చూసేద్దాం ఎలా తీస్తున్నారో నువ్వుల నూనె అనేది. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఓన్లీ వాళ్ళు నువ్వుల నూనె తీస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ బాండీ ఉంది కదండి, అది ఫిల్టర్ అయ్యి వస్తుందన్నమాట. కింద మనం చూసినట్లయితే అదంతా oil, ఇక్కడ ఒక వేస్టేజ్ అంతా ఒక సైడ్కి తీసేశారు. సో ఏంటంటే వాళ్ళు క్వాంటిటీ బట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు దగ్గరకు వచ్చి చూస్తే ఇదంతా నువ్వులు ఆడిస్తూ ఆడిస్తూ అది అట్ సమ్ టైమ్ అది ఏంటంటే oil వచ్చేంత వరకు దాంట్లో అంతా అది మెదిగే వరకు అలాగే ఉంచుతారు. దాని తర్వాత ఫిల్టర్ అవుట్ చేసేస్తారనమాట మొత్తము ఇక్కడ చూపించిన విధంగా. ఇవి గోతంలో నువ్వులండి, తెల్ల నువ్వులను ఆడించేశారు ఇప్పటి వరకును. ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామంటే ఆడించిన తర్వాత మనకి లాస్ట్ టైం అదంతా వేస్టేజ్ అంతా వస్తుంది కదా, అదంతా ఒక పక్కకు తీసేస్తారనమాట. మీకు ఏదన్నా యూజ్ ఉంది అంటే ఆ వేస్టేజ్ కూడా ఇచ్చేస్తారు మీకు కావాలి అనుకుంటే. ఇందాక చెప్పాను కదా, ఇదేమో సెకండ్ క్వాలిటీ అండి oil, కోకోనట్ oil. ఇది వచ్చేసరికి 300 పడుతుంది కేజీ. అండ్ ఇదేంటంటే నాకైతే క్వాలిటీ వైజ్ అండ్ స్మెల్ కూడా ప్యూర్ కోకోనట్ oil yj వచ్చింది. ఇది వచ్చేసరికి క్వాలిటీ నెంబర్ 1. ఇదైతే 400. కుకింగ్కి కానీ డైట్కి కానీ వాడతారంట ఈ oil వచ్చేసరికి. చూడండి కలర్ చూడడానికైతే ఇట్లా ఉంది, కానీ నేనైతే దగ్గర నుంచి రివ్యూ చేశాను కదండి, నాకైతే చాలా ప్యూర్గా అనిపించింది. ఇదైతే నువ్వుల నూనె. ఇది కేజీ వచ్చేసరికి 500 పడుతుందంట.
నేనైతే ఇవాళ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. మీరు కనుక ఇలా గానుగలో ఆడించాలి ఆయిల్ అని అనుకుంటే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తాను. Go and check it out. And మీకు ఏమైతే వీడియోస్ కావాలో నాకైతే కమెంట్ రూపంలో చెప్పండి. Thank you all. Please like, share and subscribe.